హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. Weight loss అవ్వాలనుకునేవారు, already weight loss ప్రాసెస్లో ఉన్నవారైనా కూడా, అలాగే డయాబెటీస్ వారు కూడా తప్పనిసరిగా ట్రై చేయవలసిన రెసిపీ అండి ఓట్స్ రోటీ. ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాము. ఒక కప్పు ఓట్స్ తీసుకున్నాను నేను. ఇది మనం రెగ్యులర్గా మిల్క్లో వేసుకొని తీసుకుంటాం కదా, అవే ఓట్స్ అండి. ఈ ఓట్స్ని లైట్గా మనం హీట్ చేసుకోవాలి, ఎక్కువగా అవసరం లేదు. ఇలా లైట్గా హీట్ చేసుకున్న తర్వాత బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టేసుకోండి. మనం ఎంత మిక్సీ పట్టుకున్నా కూడా కొంచెం బరక బరకగా ఉంటుందండి, అందుకని జల్లించుకోవాలి. జల్లించుకోవడం కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, తొందరగా పిండి అనేది దిగదు. కొంచెం చేయితోటి ఇలా తడుతూ జల్లించుకోండి. ఇలా మొత్తం పిండి జల్లించుకోవాలి. ఒక కప్పు ఓట్స్ తీసుకున్నాం కదా, పిండిని ఇప్పుడు కొలుచుకుందాము. పిండి కూడా మనకు ఒక కప్పు దాకా వచ్చింది. ఇప్పుడు సేమ్ ఇదే కప్పుతోటి వాటర్ ఒక కప్పు తీసుకోవాలి. ఇలా ఒక కప్పు వాటర్ తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ వేసుకోవచ్చు, బటర్ వేసుకోవచ్చు. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఓట్స్ పిండి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్టవ్ కట్టేసుకోండి. కట్టేసుకొని ఉంటలేమీ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి చూద్దాము. ఈ పిండిని ఇప్పుడు మొత్తము ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా పిండిని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఈ పిండిని బాగా ఇలా చేతోటి తడుతూ మర్దన చేసేసుకోవాలి. ఇలా బాగా పిండిని ఒత్తడం వల్ల పిండిలో జిగురుతనం అనేది వస్తుంది. అప్పుడు రోటీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఎక్కడ కూడా రోటీ క్రాక్స్ అనేది రాకుండా బాగా పలచగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిలో నుంచి మనము ఎంత సైజు రోటీ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో అంత పిండిని ఇప్పుడు తీసేసుకోవాలి. మిగతా పిండి ఆరిపోకుండా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం రోటీ ప్రిపేర్ చేసుకుందాము. కొంచెం ఓట్స్ పౌడర్ వేసుకొని రోటీ ప్రిపేర్ చేసుకుందాం. చాలా చాలా పలచగా వస్తుంది రోటీ అనేది. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా పలచగా వచ్చింది చూడండి. ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు పెన్నం బాగా హీటెక్కిన తర్వాత రోటీ వేసేసుకోవాలి. ఏదైనా ఒక క్లాత్ తీసుకొని ఇలా రోటీని తట్టు మొత్తం కూడా అన్ని వైపులా సమానంగా కాల్చుకోవాలి.
ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు తిప్పేసుకోండి. ఇటువైపు కూడా అలాగే క్లాత్ తోటి ఈవెన్గా కాలేటట్టు ఇలా రోటిని ఇలా క్లాత్ తోటి తడుతూ అన్ని వైపులా కూడా బాగా కాలేటట్టు చూసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కాల్చుకోవాలి. ఇప్పుడు ఈ రోటీని తీసేసుకొని ఇంకొకటి ప్రిపేర్ చేసుకుందాము. మీరు గోధుమ పిండి అయినా వేసుకొని రోల్ చేసుకోండి రోటీని, లేదంటే ఓట్స్ పిండి అయినా వేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత పలుచగా వచ్చిందో, చాలా చాలా బాగుంటుందండి. పిల్లలకు చేసి ఇచ్చేటప్పుడైతే కొంచెం ఆయిల్ అన్న బటర్ అన్న వేసుకోండి. నేను తీసుకున్న పిండికి ఒక ఐదారు రోటీలు దాకా వచ్చాయి. పిల్లలు ఓట్స్ తినడానికి ఇష్టపడరు కదా, ఇలా చేసి పెట్టండి, వాళ్ళకు అస్సలు గుర్తుపట్టరండి, గోధుమ రొట్టెనే అనుకుంటారు, అంత బాగుంటుంది. నేనైతే ఇక్కడ పుదీనా చట్నీ అండ్ పెరుగు పచ్చడితోటి సర్వ్ చేసుకున్నాను. చాలా చాలా బాగుంది. మీరు మెత్తగా తినాలంటే హాట్ బాక్స్లో పెట్టేసుకోండి, లేదంటే ఇలానే తీసుకోవచ్చు. చూసారు కదా, మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పనిసరిగా ట్రై చేయండి అండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీరు నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉంటారు. Thanks for watching my video.